Hello friends, welcome to My Thought channel. Singareni ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా 325 పైగా పోస్టులను భర్తీ చేయనున్నారు. 10th, ITI, diploma, degree, engineering విద్యార్హతతో ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. One family, one vision, one mission, the spirit of Singareni, the Singareni Collieries Company Limited, a government company నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్తో పాటు నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్లో E1 to E8 వరకు ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి 40,000తో శాలరీ స్టార్ట్ అవుతుంది. వాటితో పాటు additional to basic pay allowances కూడా ఉన్నాయి. అదర్ బెనిఫిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. Dearness allowance is applicable on the basic pay, will be revised quarterly from time to time. 35% of the basic pay allowances ఉంటాయి. అదేవిధంగా యాన్యువల్ ఇంక్రిమెంట్ 3% ఉంటుంది. అదేవిధంగా మరిన్ని బెనిఫిట్స్ వచ్చేసి coal mine provident fund 12% basic plus DA ఉంటుంది. Contributory coal mines pension facilities కూడా ఉంటుంది. గ్రాట్యుటీ ఉంటుంది. అదేవిధంగా free one LPG gas cylinder per month ఉంటుంది. Bonus, incentive, medical facility, education facilities, ఇలా చాలా రకాల ఫెసిలిటీస్ కల్పించనున్నారు. నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ శాలరీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అలవెన్సెస్ కూడా ఉన్నాయి. వీటికి అన్నిటికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఇక్కడ ఈ వీడియోను ఆపి చూడొచ్చు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు మనం ఒకసారి చూద్దాం. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకు సంబంధించి మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి టోటల్గా లోకల్లో 36 వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ వాళ్ళకు 17 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, బీసీఏ వాళ్ళకు 3, బీసీబీ వాళ్ళకు 3, బీసీడీ వాళ్ళకు 3, బీసీఈ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 4, ఎస్టీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి బీఈ, బీటెక్, బీఎస్సీ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. 60% మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఏజ్ 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి లోకల్లో 7 వేకెన్సీస్ ఉన్నాయి. దీనిలో ఓసీ వాళ్ళకు 3, బీసీఏ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. వీరు BE, BTech, BSc, computer science, computer engineering complete చేసిన వారు లేదా IT or MCA complete చేసిన వారు అర్హులు. 60% మార్క్స్ రావాల్సి ఉంటుంది. 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి.
నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకు సంబంధించి మైనింగ్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 100 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో లోకల్ క్యాండిడేట్స్కి 95 వేకెన్సీ ఉన్నాయి. ఓసీ వాళ్ళకు 33, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 9, బీసీఏ వాళ్ళకు 6, బీసీబీ వాళ్ళకు 10, బీసీసీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు 7, బీసీఈ వాళ్ళకు 4, ఎస్సీ వాళ్ళకు 15, ఎస్టీ వాళ్ళకు 10 ఉన్నాయి. వీరికి diploma mining engineering from any state board of technical education నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు. అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్కి సంబంధించి 9 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా ఇవి ఓసీ వాళ్ళకు 3 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, బీసీబీ వాళ్ళకు 1, బీసీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 వేకెన్సీ ఉంది. విద్యార్థులు వచ్చేసి diploma in mechanical engineering from any state board of technical education approved by AICTE నుండి అప్రూవ్ అయిన ఇన్స్టిట్యూషన్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ ఉద్యోగాలకు సంబంధించి 24 వేకెన్సీస్ ఉన్నాయి. లోకల్కి సంబంధించి 23, ఓసీ వాళ్ళకు 9, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, బీసీఏ వాళ్ళకు 2, బీసీబీ వాళ్ళకు 1, బీసీసీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు 1, బీసీఈ వాళ్ళకు 1 వేకెన్సీ, ఎస్సీ వాళ్ళకు 4, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి. వీటికి విద్యార్థులు diploma in electrical and electronic engineering complete చేసిన వారు అర్హులు. 18 నుండి 30 సంవత్సరాలు ఉండాలి. ఫిట్టర్ ట్రైనింగ్కి సంబంధించి 47 వేకెన్సీస్ ఉన్నాయి. లోకల్ 45 వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ వాళ్ళకు 15, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5, బీసీఏ వాళ్ళకు 3, బీసీబీ వాళ్ళకు 4, బీసీడీ వాళ్ళకు 4, బీసీఈ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 7, ఎస్టీ వాళ్ళకు 5 ఉన్నాయి. వీరు ఎస్ఎస్సితో పాటు national trade certificate, ITI certificate ఉండాలి. ఫిట్టర్ ట్రేడ్కి సంబంధించి అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కూడా ఉండాల్సిన వారు అర్హులు. 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్కి సంబంధించి 98 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా లోకల్ వాళ్ళకి 94 ఉన్నాయి, ఓసీ వాళ్ళకి 34, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 9, బీసీఏ వాళ్ళకి 7, బీసీబీ వాళ్ళకి 9, బీసీసీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకి 7, బీసీఈ వాళ్ళకి 4, ఎస్సీ వాళ్ళకి 14, ఎస్టీ వాళ్ళకి 9 ఉన్నాయి. వీరు ఎస్ఎస్సితో పాటు national trade certificate, ITI certificate కలిగి ఉండాలి. ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో అప్రెంటిస్షిప్ కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో మీరు అప్లోడ్ చేయాల్సినవి 10th class సర్టిఫికెట్స్తో పాటు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్, ఫస్ట్ నుండి 7th వరకు స్టడీ సర్టిఫికెట్లు, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ సర్టిఫికెట్స్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు క్వాలిఫికేషన్లో వచ్చిన జీపీఏకి సంబంధించి పర్సంటేజ్ని కూడా అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి link www.secl.mines.com website link click చేసి దానిలో మీరు కెరియర్స్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్టయితే 15వ తారీఖు నుండి ఈ నెల 29 వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయినా ఉండొచ్చు, లేదా లేకపోతే OMR based offline examination అయినా కండక్ట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ సమయంలో తప్పకుండా ఫస్ట్ నుండి 7th class వరకు స్టడీ సర్టిఫికెట్లు, ఎస్ఎస్సి సర్టిఫికెట్, ఆల్ క్వాలిఫికేషన్ సర్టిఫికెట్స్తో పాటు క్యాస్ట్ సర్టిఫికెట్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉంటే ఆ సర్టిఫికేట్, ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కార్డు, ఎక్కడన్నా ప్రభుత్వ ఆర్గనైజేషన్లో కనుక మీరు వర్క్ చేస్తున్నట్టయితే అక్కడ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ని తీసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో అటెండ్ కావాల్సి ఉంటుంది. లోకల్ క్యాండిడేట్స్ కిందికి తెలంగాణలో ఉన్న ఈ డిస్టిక్స్ అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ నేమ్లీ కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, వరంగల్ రూరల్ అండ్ వరంగల్ అర్బన్ కూడా ఈ లోకల్ కిందికి రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. స్టడీ సర్టిఫికేట్కి సంబంధించి ప్రొఫార్మా ఈ విధంగా ఉంటుంది. Name of the student, father name, first నుండి 7th class వరకు మీరు ఏ స్కూల్లో చదువుకున్నారు, ఏ డిస్ట్రిక్ట్లో చదువుకున్నారో ఆ సమాచారాన్ని హెడ్ మాస్టర్తో సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా ఈ విధంగా ఫిల్ చేసి ఈ సర్టిఫికేట్ని తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్, the rank of tahsildar or deputy tahsildar, independent charges of sub taluk నుండి మీరు ఈ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. Thank you for watching.